స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు చేసిన ప్రకటన చూసి ఆశ్చర్యానికి గురయ్యాం మేమందరం. వాస్తవంగా వాస్తవాలు చెప్పాలి. ఒక ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్నారు. బాధ్యతాయుత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు వాస్తవాలు చెప్పి ఓట్లు అడగాలి. మేము ఎక్కడా రాజేంద్ర ప్రసాద్ గారిని విమర్శించలేదు. మేము ప్రజా సంఘాలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎక్కడా మేము రాజేంద్ర ప్రసాద్ గారిని విమర్శించలేదు. కానీ లక్ష్మణరావు గారు ప్రశ్నించలేదు, గత ఐదేళ్లు నోరు మూసు కూర్చున్నాడు అని చెప్పేసి అని ప్రకటన చేయటం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఆయనే మాతో పాటు రౌండ్ టేబుల్ సమావేశం, ప్రజా సంఘాలు వేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో జీవి ఆంజనేయులు గారు వచ్చారు, దానికి లక్ష్మణరావు గారు కూడా వచ్చారు. వరికపూడి సెలకు సంబంధించిన విషయాలు మా జిల్లా పరిషత్తులోను శాసన మండలిలోనూ దాన్ని వెలుగుతో తీసుకొచ్చినటువంటి వాళ్ళు లక్ష్మణరావు గారు కాదా, ఇది ఆయనకి తెలియదా అనేటువంటిది మొదటి ప్రశ్న. రెండోది, ఉపాధ్యాయులకి ఏమి చేయలేదంటున్నారు. నూట పదిహేడు జీవో తీసుకొస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగాన్ని కాపాడుకోవడం ఒక ఉపాధ్యాయుల కోసమే కాదు, సమాజం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఒక బస్సు యాత్ర పెట్టి ఐదు వేల ఎలిమెంటరీ స్కూళ్ళు మూసేయడానికి గత ప్రభుత్వం సిద్ధమైతే వాటిని వెయ్యి స్కూళ్ళకు తగ్గించిన మాట నిజం కదా, ఇది ప్రశ్నించడం కదా. అందుకని వాస్తవాల్ని మరుగున పరచాలని చెప్పేసి చూడొద్దు అనేటువంటిది ఈరోజు శాసనసభ్యులకు మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఇవాళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇదివరకు ఎప్పుడైనా ఉపాధ్యాయుల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడారా? ఆ డిఎస్సి నవంబర్లో వస్తే అని చెప్పారు, ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది. ఇప్పుడు లోకేష్ గారు రేపు ఎన్నికలు అయిపోగానే, ఎన్నికలు అడ్డం వచ్చినాయి, ఎన్నికలు అయిపోగానే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. నూట పదిహేడు జీవో రద్దు చేశారు, కానీ విధానం మారలేదు అనేటువంటిది మీకు అర్థం కావట్లేదా? ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ విద్య అందాలి అని చెప్పేసి అంటే విద్యారంగం అనేటువంటిది బలోపేతం చేయడానికి ఉపాధ్యాయుల నియామకం కీలకమైంది. ఈ పని చేయకుండా నిరుద్యోగులందరికీ ఉపాధి అవకాశాలు మీరు కల్పిస్తున్నట్టు, ఇక్కడ ఎవరో అడ్డం వస్తున్నట్టు మాట్లాడటం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా వారి మాటను వాళ్ళు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా శాసనసభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం. వైసీపీ గవర్నమెంట్ కాలంలో జీతాలు ఇవ్వకపోతే, వెరియర్స్ రాకపోతే ఉపాధ్యాయులు ఉద్యోగులు ఆందోళన చేస్తుంటే దానికి సంఘీభావం తెలియజేసిన లక్ష్మణరావు గారు, శాసన మండలిలో మాట్లాడింది లక్ష్మణరావు గారు, ఆ డబ్బులన్నీ రిలీజ్ చేయాలని చెప్పేసి అనేటువంటి డిమాండ్ చేసింది లక్ష్మణరావు గారు కాదా? మీ ఎమ్మెల్సీలు ఇద్దరు ఎవరైనా మాట్లాడారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు మాట్లాడలేనటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంకో అధికార పక్షంలో ఇంకో మనిషికి ఇస్తే ఆయన ఏదో వీళ్ళందరినీ ఉద్ధరిస్తారని చెప్పి చెప్పాలని చూడటం అనేటువంటిది మీరు అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. అందుకని మీరు ఒక మనిషిని విమర్శించేటప్పుడు ఆ మనిషి జీవితం, దాని దాని లక్షణాలు అవన్నీ చూడాలి. ఆయన ఏమి ఒక రాజకీయ పార్టీ కాదు. ఆయన హిందూ కాలేజీలో లెక్చరర్గా ఉండి ఎమ్మెల్సీలు రెండు వేల ఏడులో వచ్చినప్పుడు దాన్ని రిజైన్ చేసి ఇప్పటికి మూడు సార్లు ఎన్నికయ్యారు. అందుకని మీరు పోటీ చేయటం, గెలవటం, ఓడటం అనేటువంటిది పెద్ద సమస్య కాదు. కానీ అయాచితంగా కువిమర్శలు చేయొద్దు అనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తాము.